కర్నూలు ఈనాడు కార్యాలయంపై వైసీపీ మూకల దాడిని మరియు మద్దికేర ఆంధ్రజ్యోతి విలేకరి వీరశేఖర్పై జరిగిన దాడుల్ని ఏపీయూడబ్ల్యూజే తీవ్రంగా ఖండిస్తోంది. ఈ సందర్భంగా గురువారం మండల కేంద్రమైన వెల్దుర్తిలోని డిప్యూటీ తహసీల్దార్ ధనుంజయ రెడ్డికి పాత్రికేయులు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో పత్తికొండ నియోజకవర్గం ఏపీయూడబ్ల్యూజే ప్రధాన కార్యదర్శి చంద్రశేఖరరావు, వెల్దుర్తి మండల ఏపీయూడబ్ల్యూజే అధ్యక్షులు అమీర్, డబ్ల్యూడబ్ల్యూజే మండల కార్యదర్శి ఓమేంద్రబాబు, సుదర్శన్ రెడ్డి, ఈశ్వరయ్య, రాజు, దస్తు, చిన్న, నజీర్ బాషా, అంజీ, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్టులకు ప్రత్యేక రక్షణ చట్టం జర్నలిస్టులకు ప్రత్యేక రక్షణ చట్టం జర్నలిస్టులకు ప్రత్యేక రక్షణ చట్టం జర్నలిస్టులపై దాడులు జర్నలిస్టులపై దాడులు జర్నలిస్టుల ఐక్యత
తీసుకురావాలి. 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 అరికట్టాలి. అరికట్టాలి. వర్ధిల్లాలి.
సార్ దాడి చేసినారు సార్. అదేవిధంగా మధ్యకరలో ఆంధ్రజ్యోతి విలేకరి వీరశేఖర్ మీద కూడా దాడి చేయడం జరిగింది, రాప్తాడులో కూడా దాడి చేయడం జరిగింది. దాన్ని మేము వ్యతిరేకిస్తూ ఏపీయూడబ్ల్యూజే తరఫున దాన్ని ఖండిస్తూ మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము. అదేవిధంగా మాకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జర్నలిస్టులకు ప్రత్యేక రక్షణ చట్టం తీసుకురావాలని చెప్పి కూడా మీ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం సార్.
ఇప్పుడు నిన్న ఈనాడు ఆఫీస్ పై దాడి చేసిన వారిని ఖచ్చితంగా గుర్తించి వాళ్ళపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని మేము
పంపిస్తాం. మొన్న కర్నూలులో మొన్న దినం ఈనాడు ప్రాంతీయ కార్యాలయం పైన వైసీపీ నాయకులు కొద్దిమంది దాడి చేయడం జరిగింది. అదేవిధంగా మద్దికేరలో జర్నలిస్టు ఆంధ్రజ్యోతి జర్నలిస్టు వీరశేఖర్ మీద కూడా దాడి చేయడం జరిగింది. అదేవిధంగా రాప్తాడులో కూడా జరిగింది. ఈ విధంగా దాడులు మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ముఖ్యంగా మీకు ఏదైనా నచ్చకపోతే, వార్త నచ్చకపోతే మీరు న్యాయస్థానాన్ని, చట్ట ప్రకార చట్టాన్ని మీరు ఆశ్రయించవచ్చు. కానీ ఇలా మీరు భౌతిక దాడులు దిగడము, ఇట్లా ప్రాంతీయ కార్యాలయాన్ని ధ్వంసం చేయడము, ఇది హేయమైన చర్యగా మేము ఏపీడబ్ల్యూజే తరఫున తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. ముఖ్యంగా ఈ దాడులు అనాగరికం. ఇప్పుడు వచ్చి ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులలో మీరందరూ ప్రజా ప్రజాస్వామ్యంలో మనం ఉన్నాం. మీరు ప్రజాప్రతినిధులు. ఇటువంటి వాటిని ప్రోత్సహించడం ఎంతవరకు సమంజసం అని చెప్పి మేము ఈ విధంగా మేము ఏపీడబ్ల్యూజే తరఫున ప్రశ్నిస్తున్నాం. ముఖ్యంగా దేశంలోనే ఫోర్త్ పిల్లర్ అనే దాని మీద దాడి చేస్తే నిజాలు ఎక్కడ బయటికి వస్తాయి అని చెప్పి కూడా మేము ప్రశ్నిస్తున్నాం. నిజాలు బయటికి వస్తేనే సమస్యల పరిష్కారం అవుతాయి. అటువంటి సమస్యలు సమస్యల పరిష్కారం కాకుండా మీరు ఎన్ని రోజులు జర్నలిస్టుల గొంతులు నొక్కుతారని చెప్పి కూడా మేము ఈ సందర్భాన్ని నిలదీస్తున్నాం. మీకు ఏదైనా తప్పు అనిపించినప్పుడు కోర్టును ఆశ్రయించవచ్చు. కోర్టును ఆశ్రయించకుండా మీరు ఎందుకు భౌతిక దాడులకు దిగుతున్నారని చెప్పి మేము ఈ సందర్భంగా మేము మిమ్మల్ని నిలదీస్తున్నాం.
అంతేగాని ఇష్టం వచ్చిన ఇష్టం వచ్చినట్లుగా మేము దాడులు చేస్తామంటే ఉపేక్షించే ప్రసక్తే లేదు. అందుకే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తప్పకుండా జర్నలిస్టులకు ప్రత్యేక రక్షణ చట్టం తీసుకురావాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
మరి ఈరోజు ఇక్కడ సమావేశం కావడానికి అందరికీ తెలిసిన విషయమే, నిరసన వ్యక్తం చేసే విషయం అందరికీ తెలిసిందే. అయితే మొన్న ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ మీద దాడులు చేసిన తర్వాత మద్దికేరలో కూడా విలేకరిని బెదిరించడం జరిగింది, ఆంధ్రజ్యోతి విలేకరిని. ఆ తర్వాత ఈనాడు ఆఫీస్ మీద దాడి చేయడం ఎంతవరకు సబబని మేము ప్రశ్నిస్తున్నాం. మరి ఈరోజు జర్నలిస్టులు లేకపోతే సమాజంలో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనే విషయం తెలుసుకోవడానికి ఫోర్త్ పిల్లర్ అయినటువంటి జర్నలిస్టు జర్నలిస్టు సంబంధించిన వారిని దాడులు చేయడం అనేది ఎంతవరకు సబబని మేము ప్రశ్నిస్తున్నాం. అయితే ఫోర్త్ పిల్లర్కి ఎంత విలువ ఇస్తే అంత సమాజంలో అంత నాణ్యత గల సమాజం ఎదుగుతుందని గమనించాలా. రాజకీయాలు విలేకరుల మీద రుద్దకుండా సంస్థల వారు పనిచేస్తున్నటువంటి కార్మికులే అని చెప్పేసి మీరు గ్రహించాలా. మీరు చేయాలని అనుకుంటే రాజకీయాలు చేయండి, కానీ విలేకరుల మీద దాడులు చేయడం, ఆఫీసుల మీద దాడులు చేయడం మీ గొప్ప అనుకుంటున్నారు. అది మీరు మీ మీద దాడి చేసుకున్నట్టునే సమానమని చెప్పేసి సభామూలకంగా తెలియజేస్తున్నాం. మరి జర్నలిస్టుల పైన కానీ, జర్నలిస్టు ఆఫీసుల పైన కానీ ధర్నాలు దాడులు చేస్తే సహించేదే లేదు. జర్నలిస్టుల పైన దాడులు చేయకుండా ప్రత్యేకమైన చట్టాలు తీసుకొచ్చి వారికి రక్షణ కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సభామూలకంగా తెలియజేస్తూ విరమించుకుంటున్నాం.
ఇటీవలి కాలంలో పత్రికా యాజమాన్యాలకు సంబంధించి వాళ్ళకి వాళ్ళకి ఏమున్నా పాత్రికేయుల మీద తర్వాత వరుస దాడులు చేస్తున్నారు. అదేవిధంగా మొన్న ఇరవయో తేదీ కర్నూలు ఈనాడు కార్యాలయం పైన కూడా వైకాపాకు చెందిన నాయకులు, కార్యకర్తలు అయితేనేమి రౌడీ మూకల్ని పిలుచుకొచ్చి దాడులు చేయడం హేయమైన చర్యగా దీన్ని ఏపీయూడబ్ల్యూజే మండల కమిటీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటి వరుస దాడుల్ని ఇంతటితో ఆపకపోతే సమాజంలో ఏం జరిగేది కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. పత్రికా స్వేచ్ఛను హరించే విధంగా ఇలాంటి దాడులను ఆపాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
సీఎం సభలో నిన్న మద్దికేర విలేకరి, ఆంధ్రజ్యోతి విలేకరి వీరశేఖర్పై ఇరవయో తారీఖున ఈనాడు కార్యాలయంపై ఇలా వరుస దాడులతో రాజకీయ నాయకులు పత్రికా విలేకరులపై, పత్రికా ఆఫీసులపై దాడులు చేయడం హేయమైన చర్యగా మేము తెలుపుతున్నాం. ఇలా వరుస దాడులు చేస్తూ ఎవరికి ఏ సందేశం ఇవ్వాలని మీరు ఆలోచిస్తున్నారో రాజకీయ నాయకులు తెలియడం లేదు. రాజకీయ నాయకులు చేసే మంచి చెడులను మాత్రమే మేము పరిగణలోకి తీసుకొని రాతపూర్వకంగా మేము పేపర్పై రాస్తున్నాం. కానీ వారి వ్యక్తిగతంగా కానీ మాకు వ్యక్తిగతంగా కానీ వారిపై మాపై ఎలాంటి భేదాభిప్రాయాలు ఉండవు. కావున ఇది గమనించి రాజకీయ నాయకులు ఏం చేస్తున్నాము, మా మనుషులు ఏం చేస్తున్నారు అనే దాన్ని ఆలోచన చేయాల్సిందిగా ఈ సందర్భంగా మేము తెలుస్తున్నాం. ఇలాంటి దాడులు జరిగితే, ఇలాంటి చేసుకుంటూ పోతే రేపు రాబోయే తరానికి ఏ విధమైన విషయాలు మంచి చెడు తెలిపేందుకు ఎవరు ముందుకు రారని, కావున దయచేసి రాజకీయ నాయకులు ఇలాంటి వాటి దాడులకు పాల్పడకుండా ఒక వ్యక్తిగా మాత్రమే, ఒక సంస్థలో పనిచేసే వ్యక్తిగా మాత్రమే ఈ లేఖను చూడవలసిందిగా కోరుతున్నాం. దాడులకు పాల్పడిన వారిపై అధికారులు కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం.
పిల్లర్ అయినటువంటి ప్రజాస్వామ్యంలో నాలుగు పిల్లర్ పిల్లర్ అయినటువంటి పత్రికా స్వేచ్ఛను హరించే విధంగా ఈరోజు రాజకీయ నాయకులు వారి అనుచరుల ద్వారా దాడి చేయడం పిరికిపంద చర్యగా, అనా అనాగరిక చర్యగా మేము ఖండిస్తున్నాము. ఇటువంటి విలేకరులపైన దాడులను, పత్రికా సంస్థలపైన దాడులను ఏపీయూడబ్ల్యూజే తీవ్రంగా ఖండిస్తుంది. ఇటువంటి దాడులు అయితేనేమి, ఇంకోటి అయితేనేమి చేయకోకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పాత్రికేయులకు ప్రత్యేక చట్టం తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తున్నాము.
జర్నలిస్టులకు ప్రత్యేక రక్షణ చట్టం జర్నలిస్టులకు ప్రత్యేక రక్షణ చట్టం జర్నలిస్టులకు ప్రత్యేక రక్షణ చట్టం జర్నలిస్టులపై దాడులు జర్నలిస్టులపై దాడులు జర్నలిస్టుల ఐక్యత.
తీసుకురావాలి, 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 అరికట్టాలి, అరికట్టాలి, వర్ధిల్లాలి.